దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారు ఎలా ఉన్నారు? ప్రభు కృపను బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరూ ఫోన్ కాల్స్ ద్వారా అలాగే మెసేజెస్ ద్వారా మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియపరుస్తున్నారు. మేము ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నమ్మండి, దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించేదను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మునుపటి మందిరము కంటే కడపటి మందిరము యొక్క మహిమ మరెక్కువగా ఉంటుందని ప్రభు తెలియపరుస్తూ ఆ సందర్భంలో ఈ మాట మాట్లాడుతూ అంటున్నారు, ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించుచున్నాను. దేవుని బిడ్డలారా, సమాధానాన్ని నిలిచి ఉండేటట్లుగా దేవుడు చేస్తాను ఈ స్థలమందు. ఈ రోజున అది నీ కుటుంబమే కావచ్చు. సమాధానం లేక నీ కుటుంబంలో కొట్లాటలు, అన్నదమ్ముల మధ్య, కుటుంబీకుల మధ్య ఏర్పడుతున్న మనస్పార్థాల విషయంలో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు. ప్రభు దగ్గర మనం క్షమాపణ కోరినట్లయితే మన మనస్సులు మారాలండి. గర్వంతో ఉన్న మనస్సులు మారాలి. మనుషులను ప్రేమించగలిగే మనస్సులు రావాలి. డంబం కొరకు తాము పట్టిన పట్టే నెరవేరాలన్నట్లుగా కొట్లాడే వ్యక్తులంగా ఉంటే ఇదిగో దేవుని సమాధానాన్ని మనం పొందలేం. క్రీస్తు అనుగ్రహించు సమాధానం మనం పొందాలంటే మొదట మనం మనస్సు మారి నూతన పరచబడాలి. పాత స్వభావాలన్నీ గతించిపోవాలి. పాత పద్ధతులు, ఆ మూర్ఖత్వపు స్వభావాలను మనం విడిచిపెట్టగలగాలి. ఈ రోజున సమాధానంతో సంతోషంతో మనిషి బ్రతకలేకపోతున్నాడు. జాలి, దయ, ప్రేమ లేకుండా నిర్దాక్షిణ్యంగా నిలువునా ప్రాణాన్ని తీసివేస్తున్న ప్రజలు ఉన్నారు. ముక్కలు ముక్కలుగా నరికేస్తున్నవారు. వీరి మధ్యలో ప్రేమ లేదు. ఏ విధమైన మానవ కోణంలో ఉన్నటువంటి విషయాలు పనిచేయట్లేదు. బహు భయంకరమైనటువంటి ఒక దుర్ అలవాట్లు అంటామా, లేకపోతే ఒక భయంకరమైన ప్రవర్తన వైపుకి మనిషి పరుగులెడుతూ ఉన్నాడు. సమాధానం లేదు. ఎంత సంపాదించినా నీ జీవితంలో సమాధానం లేదు. కొందరికి సంపాదిస్తారు కానీ సంపద నిలిచి ఉండదు. కొందరు ఎన్నైనా తెచ్చుకుంటారు కానీ అనేకులకు నీతి సూత్రాలు, ఆరోగ్య సూత్రాలు చెప్పగలరు కానీ తామే అనారోగ్యంతో ఉంటూ ఉంటారు. కానీ వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నారంటే, ఈ స్థలములో ఇవాళ నేను మాట్లాడుతున్న నీ ఇంట్లో సమాధానము లేకపోతే సంతోషము నిలిచి ఉండేటట్లు దేవుడు చేస్తాడు. ఎందుకనో తెలుసా? ఆయన సమాధానకర్త. సమాధానానికి ఆయన హెచ్చరిస్తాడు. సమాధానానికి ఆయన సెలవిస్తాడు. సమాధానమా, ఈ ఇంట్లో నువ్వు శాశ్వత నివాసం చేయి. సమాధానమా, ఈ ఇంట్లో నీవు నిలిచి ఉండు. నీతిమంతుల కుటుంబం ఇది. ఇది నన్ను ప్రేమించు వారి కుటుంబం. ఇది నన్ను ఆశ్రయించు వారి కుటుంబం. ఈ ఇంట్లో నీవు నిలిచి ఉండు అని సమాధానానికి ఆయన సెలవిస్తాడు.
స్వస్థతకు, ఆరోగ్యానికి ఆయన సెలవిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సమాధానపరచబడాలంటే సమాధానపరచబడాలి. సమాధానంగా ఉండాలి అంటే మనము సమాధానపరిచే వారంగా ఉండాలి. అయిన దానికి కాని దానికి పెద్ద పెద్ద మాటలు అంటూ అరిసేస్తూ కరిసేసేవారులాగా ఉంటే సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? మొదట నువ్వు మారు, ఎదుటివారు మారాలి అని చెప్పే మనం మనలో నుంచి మార్పుని ప్రారంభించాలి. మనమే ఆ మార్పుని కలుగు చేయడానికి ముందడుగు వేసినట్లయితే క్రీస్తు కలిగిన మనస్సును మనం కలిగి ఉండి, క్రీస్తు కలిగినటువంటి అట్టి మనస్సును మనం కలిగి ఉండి సమాధానంగా ఉండాలి. ఇల్లు నరకంగా చేసుకోకండి. చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న అక్కరల పరిస్థితులకు, చిన్న చిన్న లోటుపాట్లకు ఇంటిని నరకంగా మార్చుకొనకండి. అది లేదని, ఇది రాలేదని, ఇది కుదరలేదని, ఇది చేయలేదని ఇంటిని నరకంగా మార్చుకొనకండి. మన ఇంటిని మనం చక్కని ఒక చిన్నపాటి పరలోకంగా తీర్చిదిద్దుకోవాలి. కుటుంబీకుల మధ్య ప్రేమ ఉండాలి, కుటుంబీకుల మధ్య ఐక్యత ఉండాలి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారన్నట్లుగా పిల్లలు తల్లులు కలిసి భోజనాలు చేసి సంతోషించి కుటుంబ ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధికి వెళుతూ మానక దేవుని యందు విశ్వాసం ఉంచే ఆత్మ సంబంధమైన కుటుంబాలుగా మీరు ఉండాలి. సమాధానం నీ ఇంట్లో నిలిచి ఉండాలంటే దైవికమైన కార్యాలు నీ ఇంట్లో జరగాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తున్నాడు, ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించుచున్నాను. కాబట్టి నీ ఇంట్లో సమాధానం నిలుపును అనుగ్రహించుచున్నాడు దేవుడి రోజున. నిలిచి ఉండాలి అంటే నీవు కూడా ప్రభువుని సమర్పించుకుని అట్టి మనస్సు కలిగిన వారై సమాధానం పొందటానికి మొదట మీరు సమాధానపడండి, మీరు సమాధానపరచండి, అప్పుడు మీరు సమాధానాన్ని పొందుకుంటారు. కాబట్టి సమాధానపరచబడే మనం, సమాధానాన్ని కోరుకునే మనం, మన కుటుంబంలో మన ప్రవర్తన కూడా ఎలా ఉందో సరిచేసుకుని సరిదిద్దుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నైనా ఈ స్థలమందు సమాధానాన్ని నేను నిలిచి ఉండేటట్లు అనుగ్రహించుచున్నానని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చినట్లుగా, ఇదిగో నీ బిడ్డల జీవితాల్లో సమాధానము లేక సతమతమైపోతూ కృంగిపోతూ వేసారిపోతున్నారేమో, వారి జీవితాల్లో సమాధానాన్ని నిలపండి ప్రభు. కుటుంబంలో భయంకరమైన కొట్లాటలు జరుగుతున్నాయి ప్రభు, వాటిని సమాధానపరచండి. ఆ కల్లోలాలు తీసివేసి సమాధానపరచండి, హృదయాలను సమాధానపరచండి. బిడ్డలకు నెమ్మది దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి ప్రయాణంలో, ప్రయత్నాల్లో మీరు కృప చూపించి వర్ధిల్ల చేయమని, నడిపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక మారు కలుసుకుందాం. Praise the Lord.